Welcome to Jana talks. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది బీహార్ రాష్ట్రానికి చెందిన కమల్ సింగ్ అనే వ్యక్తి గురించి. బీహార్లో ఒక చిన్న పిండిగిరిని నడుపుకుంటూ బతికే ఇతను ఏడుగురు అమ్మాయిలకు జన్మనిచ్చాడు. పుట్టిన వారందరూ అమ్మాయిలే అవడం చేత కమల్ సింగ్కి చెందిన చుట్టాలు మరియు అతని ఇరుగు పొరుగు వారు ఇక కమల్ సింగ్ పని అయిపోయిందంటూ తన పిల్లలకి మంచి చదువును చదివించే విషయాన్ని పక్కన పెట్టి వారందరికీ చక్కగా పెళ్లిళ్ళు చేసి పంపితే చాలంటూ వెటకారం చేసేవారు. ఇవన్నీ విని విసిగిపోయిన కమల్ సింగ్ అనే వ్యక్తి తన కూతుర్లందరినీ మంచి ప్రయోజకురాలను చేసి వారందరికీ గట్టిగా సమాధానం చెప్పాలని అప్పుడే బలంగా నిర్ణయించుకున్నాడు. దీనికి అనుగుణంగానే తన కూతుర్లందరినీ ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకే నిద్రలేపి చదివించడమే కాకుండా వారి శారీరక దృఢత్వాన్ని పెంచుకునే విధంగా కసరత్తులు చేపించి తన కూతుర్ల క్రమశిక్షణ మరియు శిక్షణ తానే స్వయంగా పర్యవేక్షించేవాడు. తమ తండ్రి కొన్ని సంవత్సరాల పాటు పడిన కష్టాన్ని వృధా కానివ్వకుండా ఈ ఏడుగురు కూతుళ్ళు ఎదిగిన తర్వాత బీహార్ రాష్ట్ర పోలీస్ విభాగంలో, ఎక్సైజ్ మరియు క్రైమ్ డిపార్ట్మెంట్ విభాగంలో, అంతేకాకుండా CRPF మరియు రైల్వే పోలీస్ విభాగంలో ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించడమే కాకుండా తన తండ్రికి తన సొంత విలేజ్లోనే సింగ్ సిస్టర్స్ ప్యాలెస్ అనే పేరు మీద నాలుగు అంతస్తుల భవనాన్ని కట్టించారు. ఇలా ఈ ఏడుగురు కూతుళ్ళు తమకి ఎన్ని కష్టాలు ఎదురైనా నిలబడి గెలిచారు, తమ తల్లిదండ్రులను గెలిపించారు, తమని వెటకారం చేసిన సమాజాన్ని ఓడించారు. కూతురులంటే తల్లిదండ్రులకు భారం కాదు, వారి గౌరవాన్ని కాపాడేందుకు ఎంత దూరమైనా వెళ్తారనేందుకు ఇదొక ఉదాహరణ. ఇంతకీ ఆ ఏడుగురు కూతుర్ల పేరు మీకు చెప్పలేదు కదా. వారి పేర్లు రాణి కుమారి సింగ్, రేణు కుమారి సింగ్, సోను కుమారి సింగ్, కుమారి ప్రీతి సింగ్, కుమారి పింకీ సింగ్, కుమారి రింకీ సింగ్ మరియు నాని సింగ్. సభాష్ సింగ్ సిస్టర్స్.